అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. నేటి విద్యార్థులు విద్యా రంగంలోనే కాదు, సాంకేతిక మరియు సామాజిక అంశాలపై సామాజిక స్పృహ కలిగి ఉంటున్నారు అనేందుకు ఈ baalala akrama ravaana నాటిక ఉదాహరణగా చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్ శంకవరం విద్యార్థుల అద్భుత ప్రతిభా ప్రదర్శనకు Kakinada the young men's happy club వేదికగా మారింది. ఆ మొత్తం కార్యక్రమంలో కొంత భాగం ఏ విధంగా జరిగిందన్న వీడియో చూపించే ముందు, మీరు చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
అలాగే.
కనీసం కనికరం లేకుండా మానవత్వం మర్చి పిల్లల జీవితంతో ఆడుకుంటారా? కన్న తల్లిగా చూసుకోవడం చెప్పరే.
అమ్మగారు, ఇంకెప్పుడు ఇలా చేయను అమ్మగారు, క్షమించండి. అయ్యగారు, మీరైనా చెప్పండి అయ్యగారు.
వెళ్ళవమ్మా.
సార్, వదిలేండి సార్, ఇంకెప్పుడు ఇలా చేయను.
నీలాంటి వాళ్ళు ఎంతమంది చూడలేదమ్మా. సారీ చెప్పండి, నా వల్లనే ఈ గతి పట్టింది. మీ అదృష్టం బాగుండి పాప ఇంకా ఇంట్లోనే ఉంది. లేదంటే పక్క రాష్ట్రాలు తరలించి కన్ను కాలో చెయ్యో ఏదో అవయవం తీసి బిచ్చమెత్తుకునేలా నానా రకాల పనులకు వాడతారు. అయినా చదువుకున్న వారు మీరు కూడా ఎలా చేయడం ఏంటి?
అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి పనిచేయడం తప్పంటారా?
తప్పని నేను అనను. కానీ బంగారం దాచుకున్న బీరువా తాళాలు తీసుకెళ్లి బంగారం కన్నా విలువైన మన పిల్లల్ని ఇలాంటి వాళ్ళకు అప్పచెప్పి వెళ్తున్నాం. జంతువులు కూడా వాటి పిల్లలు పెరిగి పెద్దంత వరకు వాటి సంరక్షణలోనే కాపాడతాయి. ఎంతటి బలవంతుడు వచ్చినా వాటి ప్రాణాలు అడ్డు వేసి మరీ కాపాడతాయి. అంతకన్నా ఈయనమ్మా చూడమ్మా, ఒక పోలీసులా కాకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్గా చెప్తున్నా. మీ అమ్మ నాన్నలు కాదనుకుని ఎవరు బయట వ్యక్తులకు డబ్బులు ఇచ్చి మరీ మీ పిల్లల్ని అప్పచెప్తున్నారు. మిమ్మల్ని పెంచిన మీ అమ్మ నాన్నలకు మీ పిల్లల్ని పెంచడం కష్టమా? మనందరూ అమ్మమ్మ తాతయ్య ప్రేమ అనురాగాల మధ్య పెరగలేదా? అప్పుడే అక్కడండి చైల్డ్ కేర్ సెంటర్లు, ఆయాలు, కల్పిత ప్రేమలు. ఏమన్నా అంటే న్యూక్లియర్ ఫ్యామిలీ. నేను నా భర్త హ్యాపీగా ఉంటే చాలనుకుంటే ఇదిగో ఇలాంటి అనర్థాలు జరుగుతాయి. ఇకనైనా జాగ్రత్తగా ఉండండి. వెళ్ళొస్తా.
సారీ కృష్ణ, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అత్తయ్యని కానీ మావయ్యని కానీ తీసుకొస్తానన్నా. మీరే వాళ్ళు శుభ్రంగా ఉండరని, వాళ్ళ వల్ల మన పాపకు రోగాలు వస్తాయని.
ఆపాలి. నా తప్పు నేను తెలుసుకున్నాను. పద, వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొద్దాం. మన పాపని వాళ్ళ సంరక్షణలోనే జాగ్రత్తగా పెరగదు. కృష్ణ.
మనవళ్ళు మనవరాళ్లను కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాలనుకునే అమ్మమ్మ తాతయ్యల చేతికి పిల్లల్ని ఇవ్వడానికి సంకోచిస్తున్నాం. ముక్కు మొహం తెలియని వారికి బిడ్డల బరువు బాధ్యతలను అప్పజెప్పి వారిని ఆపదలో పడేస్తున్నాం. పనిలో పడి పోకుండా మీ పిల్లల బాగోగులు చూసుకోవడం తల్లిదండ్రులుగా మీ బాధ్యత. అమ్మమ్మ తాతయ్యల ప్రేమానురాగాల మధ్య పిల్లలను సురక్ష.
నీ క్యారెక్టర్ ఏంటి, ఈ విధంగా ఏ విధంగా ఫీల్ అవుతున్నావు అన్న విషయాన్ని, అలాగే ముందు నువ్వు యాక్ట్ చేసే కూడా ఎలా ఫీల్ అవుతున్నావు తెలియజేయమ్మా.
నా పేరు యువిడి కృష్ణవేణి సార్. నేను ఏపీ మోడల్ స్కూల్లో చదువుతున్నాను సార్. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పుకుంటున్నాను సార్. మమ్మల్ని డైరెక్ట్ చేసిన సౌమ్య మేడంకి thanks చెప్పుకుంటున్నాను సార్.
ఇంతమంది పెద్దల ముందు ఓకే చిన్న గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి యాక్ట్ చేయడం ఏ విధంగా ఫీల్ అవుతున్నాను?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్.
ఏం చెప్పాలనుకుంటున్నాను మేడం గారికి?
చాలా thanks చెప్పాలనుకుంటున్నాం సార్.
principal madam గారికి?
మా ప్రిన్సిపల్ మేడం కూడా మనం ప్రోత్సహించినందుకు చాలా thanks చెప్పుకుంటున్నాం సార్.
అలాగే ఇక్కడ తల్లి క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి ప్రతి ఒక్కరి కళ్ళలో నీళ్ళు రప్పించినట్టుగా ఆ క్యారెక్టర్ మనకున్నారు. ఆమె అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన పేరు అయిపోయింది, నీ క్యారెక్టర్ ఏంటి,
నా పేరు రేష్మ సార్. నేను ఈ స్కిట్లో నేను మదర్ క్యారెక్టర్ చేశాను సార్.
ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
అంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈ స్టేజ్ మీద వచ్చి చేశారు. సో మేము ఈ స్టేజ్లో మేము ఇక్కడ చేయడానికి మమ్మల్ని ప్రోత్సహించిన మా మేడం సౌమ్య మేడంకి, అలాగే దండు కళాక్షేత్ర ప్రతి ఒక్క మెంబర్స్కి పేరు పేరు చెప్పున thank you.
ప్రిన్సిపల్ మేడం.
మా ప్రిన్సిపల్ మేడం మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తారు సార్. ఎన్సీసీ అని కానీ ఇవన్నీ కల్చరల్ ఈవెంట్స్ ఇవన్నీ చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. సో మా ప్రిన్సిపల్ మేడం కృష్ణవేణి మేడంకి చాలా thanks. And మమ్మల్ని వీళ్ళందరూ ఉండి పేరెంట్స్ ఒప్పుకోకపోతే చాలా కష్టం. సో మా పేరెంట్స్ కూడా చాలా thanks sir. మమ్మల్ని ఇంత ఈ స్టేజ్లో నిలబెట్టడానికి వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. So thank you sir.
ఇక్కడ ఇంకో క్యారెక్టర్ ఉన్నారు, వారిని అన్ని క్యారెక్టర్ ఏంటమ్మా, దీంట్లో ఎలా ఫీల్ అవుతున్నావు?
Beggar character. నేను my name is L Jyotsna. I'm from Shankavaram AP model school. First of all young mens చాలా అంటే చాలా thanks చెప్పాలి.
వారికి.
ఎందుకంటే ఇంత పెద్ద ఆపర్చునిటీ ఎవ్వరికీ రాదు, కానీ మాకు వచ్చింది. ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఏం చేయాలో అర్థమవుతలేదు.
మేడంకి ఏం చెప్పాలనుకుంటున్నాను?
అలాగే మా మేడం అయితే నిజంగా చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యారు మా వల్ల. ఎంత అంటే మేమే చెప్తున్నాం, మేడమే మమ్మల్ని డైరెక్ట్ చేశారు. సౌమ్య మేడం, ప్రిన్సిపల్ మేడం కూడా చాలా ప్రోత్సహించారు. కల్చరల్స్లో కానీ ఎనీథింగ్ ఎందులో అయినా సరే మేడం మమ్మల్ని బాగా ప్రోత్సహించారు. అందుకే మా మేడంకి, సౌమ్య మేడంకి, అలాగే ప్రిన్సిపల్ మేడం కృష్ణవేణి గారికి కూడా thanks చెప్తున్నాం. ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
అలాగే ఇక్కడ పోలీస్ క్యారెక్టర్ ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. నీ క్యారెక్టర్ ఏం ఎలా ఫీల్ అవుతున్నావు?
వి శాలింరాజు నేను సార్.
Sir sir
sir, నేను పోలీస్ క్యారెక్టర్ చేశాను సార్. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన సౌమ్య మేడంకి, director thank you sir.
చూసుకుని madam character ఉన్నారు దొంగ.
Principal madam కూడా thank you sir.
So ఆ గెటప్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. అతను ఎలా తెలుసు, ఎలా ఫీల్ అవుతున్నాను వేళ?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
సో ఈరోజు క్యారెక్టర్ ఏంటండి ఇది?
దొంగ సార్.
సో ఏం చెప్పాలనుకుంటున్నావు
అంటే నేను ఇక్కడికి రావడం నాకు చాలా గర్వంగా ఉంది సార్. ఇంత ఆపర్చునిటీ ఇచ్చిన మా సౌమ్య మేడం గారికి, ఇక్కడ happy Young man happy క్లబ్కి చాలా thanking for you sir.
Young man happy club. Okay, చూసారు కదా. సో ఈ విద్యార్థులు మరికొన్ని విజయాలు
గౌరీ వెంకటేష, నేను ap model school శంకవరం చదువుతున్నాను.
ఎలా ఫీల్ అవుతుంది? వేరే క్యారెక్టర్ ఏంటి నువ్వు?
ఇక్కడ ఇలా చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా డైరెక్టర్ సౌమ్య మేడం గారికి వెరీ thanks.
అలాగే యంగ్ మ్యాన్ హ్యాపీ.
దండు కళాక్షేత్రంలో తెలుగు నాటకరంగ దినోత్సవం సందర్భంగా శంఖవరం ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఒక గొప్ప చక్కని కాన్సెప్ట్తో ఒక మంచి నాటిక ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది. దాని పేరు baalala akrama ravaana. నిజంగా ఇది ప్రజెంట్ బర్నింగ్ ఇష్యూ. ఇది ఈ రోజున ఇది నిజంగా ఒక గొప్ప సబ్జెక్ట్ తీసుకుని నేను రచించినటువంటి సౌమ్య గారికి కూడా నేను ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తాను. అట్లా ఇక్కడ ఇందులో నటించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ప్రతిభని, పాటవాన్ని కూడా అద్భుతంగా ప్రదర్శించారు. ప్రతి ఒక్కరు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా అద్భుతం, ఎందుకంటే చాలా మెచ్యూర్డ్గా చేశారు. అది నిజంగా మేము అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి ప్రేక్షకులందరూ కూడా ఆనందించారు. ముఖ్యంగా ఇవాళ పెద్దవారైనటువంటి మన ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు, అలాగే ఇంకా అతిరథ మహారథులైనటువంటి కాకినాడ పెద్దలు వైడి రామారావు గారు, పేపకార రామకృష్ణ గారు, కాదా వెంకటరమణ గారు, అట్లాగే దండు భాస్కరరావు గారు, వీళ్ళందరూ వచ్చి ఈరోజు వీళ్ళని దీవించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ముందు ముందు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను కోరుకుంటూ, వీరు మాత్రం మీరు చక్కగా చదువుకుంటూ ఈ నాటక రంగాన్ని మాత్రం మీరు వదలొద్దు. నాటకం వేయచ్చు, అది సంగీతం వేయచ్చు, సాహిత్యం వేయచ్చు, మీ ఇష్టం, మీకు ఏ అభిరుచి ఇష్టం ఉంటే ఆ అభిరుచిని మీరు కంటిన్యూ చేయండి. ఓకే, అందరికీ all the best. Thank you.